తెలంగాణ మాజీ గవర్నర్ tamilisai soundararajan తిరిగి ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. తమిళనాడు నుంచి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్న ఆమె ఇటీవలే గవర్నర్ పదవికి రాజీనామా చేశారు. తమిళిసై రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ఆమోదించడంతో తాజాగా బీజేపీలో చేరారు. చెన్నైలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి kishan reddy, తమిళనాడు రాష్ట్ర bjp అధ్యక్షుడు annamalai సమక్షంలో ఆమె పార్టీ కండువా కప్పుకున్నారు. గతంలో bjp తమిళనాడు అధ్యక్షురాలిగా పనిచేశారు తమిళిసై. దాదాపు ఇరవై ఏళ్లకు పైగా రాజకీయాల్లో చురుకుగా ఉంటూ బీజేపీలో క్రియాశీలకంగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల సమయంలో సౌత్ చెన్నై పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసిన తమిళిసై డీఎంకే అభ్యర్థి కనిమొళి చేతిలో ఓటమి పాలయ్యారు. ఓటమి అనంతరం తమిళిసైని కేంద్రం తెలంగాణకు గవర్నర్గా నియమించింది. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఎనిమిదిన తెలంగాణ గవర్నర్గా తమిళిసై నియమితులయ్యారు. ఆ తర్వాత పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా కూడా అదనపు బాధ్యతలు చేపట్టారు. గత ఐదు సంవత్సరాలుగా గవర్నర్గా బాధ్యతలు నిర్వహించారు. ప్రత్యక్ష రాజకీయాలపై మక్కువతో ఆమె తిరిగి బీజేపీలో చేరారు. లోక్సభ ఎన్నికలకు ముందు గవర్నర్ పదవికి రాజీనామా చేసిన తమిళిసై ప్రజాసేవ చేసేందుకు తిరిగి ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టినట్లు చెప్పారు. గవర్నర్గా తనకు ఎన్నో సౌకర్యాలు ఉన్నప్పటికీ ఆ పదవిని విడిచిపెట్టినట్లు, అందుకు తానేం బాధపడనని చెప్పారు. త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని, రాబోయే రోజుల్లో తమిళనాడులో కమలం వికసిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఇక తమిళిసై రాకను రాష్ట్ర bjp అధ్యక్షుడు annamalai స్వాగతించారు. ఆమె పాలనా అనుభవం, ప్రజలకు సేవలు చేయాలన్న తపనను కొనియాడారు. ఎన్డీఏ ఈసారి నాలుగు వందల సీట్లు సాధించి తీరుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన రెండు రోజుల్లోనే గవర్నర్ పదవికి తమిళిసై రాజీనామా చేశారు. మంగళవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఇందుకు ఆమోదం తెలిపారు. ఆమె తిరిగి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తారని గత కొంతకాలంగా ప్రచారం జరిగింది. దాన్ని నిజం చేస్తూ నేడు బీజేపీలో చేరారు. సౌత్ చెన్నై లేదా పుదుచ్చేరిలో ఏదైనా ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. తమిళనాడులో తన ఉనికిని విస్తరించాలని భావిస్తున్న బీజేపీకి తమిళిసై రాక కొత్త ఉత్సాహాన్నిస్తుందని ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి.